సోషల్ మీడియాలో కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, ఏది ఓపెన్ చేసినా రేవంత్ రెడ్డి ఇంగ్లీష్ మాట్లాడడం పైన బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన కొంతమంది నాయకులు కావాలని ట్రోల్స్ చేస్తూ ఉన్నారు. సరే, ఆయన నిజంగానే మాట్లాడవచ్చా, మాట్లాడరాదా, ఇబ్బందికరంగా మాట్లాడిన విషయం పక్క పడితే, సో దీని మీద ట్రోల్స్ చేయాల్సిన అవసరం బీఆర్ఎస్ పార్టీకి నిజంగా అవసరపడుతుందా ఏమన్నా?
ఇప్పుడు వాళ్ళేమో తిక్కలేసి మదమెక్కి అహంకారంతో తిన్నదరగక ఆ దోచుకున్న దాచుకున్న డబ్బులు ఎక్కువైపోయి వాళ్ళు ఆ విధంగా తిక్క తిక్క పనులు చేస్తున్నారు. అది ఇంగ్లీష్ వచ్చా రాదా, వస్తే ఏ ఇంగ్లీష్ వచ్చు? ప్రపంచంలో ఏ ఇప్పుడు యూరోప్లో ఒక ఇంగ్లీష్ ఉంటుంది, అమెరికాలో ఒక ఇంగ్లీష్ ఉంటుంది, ఆఫ్రికాలో ఒక ఇంగ్లీష్ ఉంటుంది, ఇండియాలో ఒక ఇంగ్లీష్ ఉన్నది. మన మొత్తంగా కూడా ప్రపంచంలో ఉన్న విభిన్న ఖండాల్లో ఒక్కొక్క ఖండంలో ఒక్కొక్క ఇంగ్లీష్ ఉన్నది. మరి ఈ ఈ పనికి మాలిన విధవేషాలు వేసే వీళ్ళకి ఏ ఇంగ్లీష్ మరి? అమెరికన్ ఇంగ్లీషా, ఆఫ్రికన్ ఇంగ్లీషా, యూరప్ ఇంగ్లీషా? అసలు ఈ ఎదలకి ఇంగ్లీష్ ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసా? ప్రపంచంలో ఒక అసలు ఇంగ్లీష్ అనేది ఎక్కడ కూడా మాతృభాష కాదు. ఇంగ్లీష్ అనేది మాతృభాష కాదు. మాతృభాష కానటువంటి ఒక భాషని తీసుకొచ్చి నీకు భాష వచ్చా లేదా అని మాట్లాడే విధవలకి ఇంకేం చెప్తాం? ప్రపంచంలో మీరు ఏ దేశం అయినా తీసుకోండి, ఫలానా దేశానికి ఇంగ్లీష్ భాష మాతృభాష అని చెప్పమనండి చూద్దాం. అసలు మాతృభాష అంటే మదర్ language.
అవును.
ఎలా భాష గురించి మాట్లాడాలంటే మనం మదర్ language గురించి మాట్లాడుకోవాలి. మదర్ language గురించి మాట్లాడుకునేటువంటి ఆ లోతుల్లో గినక పోతే ఇంగ్లీష్ ఏ మదర్ language మరి? కాబట్టి ఈ ప్రపంచంలో ఇంగ్లీష్ అనే దానికి అసలు ఒక రకమైనటువంటి ప్రాధాన్యత లేనే లేదు. ప్రాధాన్యత లేనటువంటి, అంగీకారం లేనటువంటి, దానికి ఒక సంబంధించినటువంటి ఒక లిపి లేనటువంటి దాన్ని పట్టుకొచ్చి అది ఎక్కడి నుంచి వచ్చింది ఇంగ్లీషు? ఇంగ్లీష్ ఎక్కడి నుంచి వచ్చిందో వీళ్ళకి తెలుసా? కేటీఆర్కి తెలుసా?
ఏంది అంత ఒక నయనానందం లేకపోతే శాశ్వత ఆనందం పొందాలన్న ఆలోచనలో భాగంగా ఇలాంటి ట్రోల్స్ అనుకోవచ్చా?
ఒక వెకిలి చేష్టలు, ఒక వెకిలి చేష్టలు.
అంతే.
ఇప్పుడు చేతగానోడు ఎప్పుడు కూడా పెద్ద పెద్ద కొత్త కొత్త ఏషాలు కట్టి ఎగురుతుంటాడట. చేతైనోడు, స్కిల్స్ ఉన్నోడు, టాలెంట్ ఉన్నోడు, లేకపోతే కన్సర్న్ ఉన్నోడు, కమిట్మెంట్ ఉన్నోడు ఇట్లా ఉండడు.
సరే, పొద్దుగాల నిజంగానే Telangana రాష్ట్రానికి ఇతర దేశాల నుంచి పెట్టుబడులు రాకపోతే రేవంత్ రెడ్డికి ఇంగ్లీష్ మాట్లాడలేదు రాలేదు కాబట్టి పెట్టుబడులు రాలేదు అన్న రకంగా కూడా ట్రోల్ చేసే అవకాశం ఉంటుంది. నిజంగా ఇంగ్లీష్ మాట్లాడితేనే మనకు పెట్టుబడులు వచ్చే అవకాశం ఉంటుందా?
ఇప్పుడు భారత ప్రధానమంత్రికి ఎంత ఇంగ్లీష్ వచ్చు?
భారత ప్రధానమంత్రి లేకపోతే ఈ రాష్ట్రంలో ఇప్పటి వరకు అంటే దాదాపు పంతొమ్మిది వందల యాభై మూడు నుంచి మొదలుకుంటే ఇక్కడ వరకు అనేక మంది ముఖ్యమంత్రులు ఈ రాష్ట్రం నుంచి రాష్ట్రాన్ని నుంచి ఇద్దరు ప్రధానమంత్రులు అయినరు. ఒకరు ఇందిరాగాంధీ మెదక్ నుంచి, ఇంకొకరు పివి నరసింహారావు మన తెలుగు బిడ్డ ఇక్కడి నుంచి అయిండు. మరి వాళ్ళకి ఎంత వచ్చు ఇంగ్లీషు, ఎంత ప్రా ప్రావీణ్యత ఉన్నది ఈ దేశంలో? ఇప్పటివరకు ప్రధానమంత్రులకు కానీ రాష్ట్ర కేంద్ర మంత్రులకు కానీ రాష్ట్రంలో ఈ దేశంలో ఉన్న ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఉన్న ముఖ్యమంత్రులకు కానీ ఎవరికి ఇంగ్లీష్ వచ్చు చెప్పు? లాలూ ప్రసాద్ యాదవ్కి ఏమొచ్చు? లేకపోతే ఇప్పుడున్న కేజ్రీవాల్, ఢిల్లీ పరిపాలిస్తున్న ముఖ్యమంత్రి కేజ్రీవాల్కి ఏమొచ్చు? అసలు ఇంగ్లీష్ అనేది ఇప్పుడు వాళ్ళ వాళ్ళ మదర్ లాంగ్వేజ్లో వాళ్ళు ప్రావీణ్యత ఉంటారు. ఇప్పుడు సపోజ్ మనం భారతదేశంలో తీసుకుంటే ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క రకమైన మదర్ లాంగ్వేజ్ ఉంటుంది.
అవును.
తమిళం ఉంటుంది, కన్నడ ఉంటుంది, మలయాళం ఉంటుంది, ఒరియా ఉంటుంది, హిందీ ఉంటుంది, ఇతర అనేక రకాల మాతృభాషలు ఉంటాయి. ఆ మాతృభాషల్లో వాళ్ళు వాళ్ళు ప్రావీణ్యత చెందుతారు. కానీ అసలు కొని తెచ్చుకున్న ఇది ఇది అరువు తెచ్చుకున్నది, ఇది ఇది మనది కాదు. ఇది అరే మనది కాని దానికోసం ఏదో ఏదో మనం మన అవసరాల కోసం ప్రపంచ దేశాల్లో మనం మనుగడ సాధించడం కోసం ఆ కొద్దిగా ఏదో నాలుగు మాటలు నేర్చుకోవాలని నేను నేర్చుకునేదే.
అవును.
కానీ ఇరవై ఆరు అక్షరాల ఇంగ్లీష్ భాష నేర్చుకోవడం కూడా పెద్ద గొప్ప, పెద్ద తురుంకారు ఆయన.
కానీ వీళ్ళ ప్రచారం ఏంటంటే telangana ఇజ్జత్ తీస్తుండు రేవంత్ రెడ్డి, telangana గౌరవం పోగొడతా ఉన్నాడు ఇతర దేశాలకు వెళ్ళి అన్న చర్చని తెరపై తీసుకొని వస్తూ ఉన్నారు కదా.
ఇప్పుడు ఆయనకి ఏమొచ్చు ఇంగ్లీషు? ఆయనకు వచ్చా? ఫస్ట్ నీకు ఇంగ్లీష్ ఏమొచ్చు చెప్పు నువ్వు.
ఇప్పుడు ఆయనది ఈయనది పక్కకు పెట్టి, కేటీఆర్ది రేవంత్ రెడ్డి పక్కకు పెట్టి ఇట్లా విష ప్రచారం చేస్తూ ఉన్నారు కదా.
ఇప్పుడు రేవంత్ సరే కేసీఆర్ కే కేటీఆర్కి ఇంగ్లీష్ రాదు, ఓకే కాసేపు ఒప్పుకుందాం. ఎందుకు అసలు ఇంగ్లీష్ ఏం అవసరం అని నేను మాట్లాడుతున్నా. నేను అడుగుతున్నది ఏంటంటే అసలు ఇంగ్లీష్ ఏం అవసరం అంటే ఇంగ్లీష్ వస్తే పెట్టుబడులు వస్తాయా? ఇంగ్లీష్ వస్తే ముఖ్యమంత్రి మరి ఇంగ్లీష్ వస్తేనే ముఖ్యమంత్రి గారు అంటే మరి ఆ పరీక్ష పెడదాం. మరి నీ అయ్యాకు పెట్టినావా? మరి నీ అయ్యాకి ఏమి ఇంగ్లీష్ వచ్చు? మొత్తం నీ నిన్నటిదాకా పద్దెనిమిది మంది మంత్రులు పదవులు చేశాను కదా, వాళ్ళకి ఏమొచ్చు?
ఓ
దయాకర్ రావుకి ఏమొచ్చు? ఇంకెవరెవరో ఉన్నారు కదా, తలసాని శ్రీనివాస్ యాదవ్కి ఏమొచ్చు?
తలసాని శ్రీనివాస్
అరువు తెచ్చుకున్న వాళ్ళంతా ఉన్నారు కదా, వీళ్ళందరికీ ఏమి ఇంగ్లీష్ వచ్చు? అసలు ఇంగ్లీష్ కాదు, అరే వీళ్ళకి మాతృభాష రాదు.
సరే, అన్నొచ్చిన కేటీఆర్ పది సంవత్సరాల కాలం పాటు వాళ్ళ చేతిలోనే అధికారం ఉంది కదా, ఏమన్నా తెలియదు, ఏమన్నా తేగలిగిండా సార్? ఇతర దేశాలకు వెళ్ళి పోతా ఉండే కదా, సూట్ కేసులు పట్టుకొని వస్తూ ఉండే, సూట్ వేసుకొని వస్తూ ఉండే. సో సింపుల్గా ఏమన్నా తేగల తేగలిగిండా? పది సంవత్సరాల కాలం పాటు బలంగా ఇంగ్లీష్ మాట్లాడింది కదా కేటీఆర్.
ఇప్పుడు ఇంగ్లీష్కును పెట్టుబడులు రావడానికి చంద్రబాబు నాయుడు రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసిండు, రాజశేఖర్ రెడ్డి కూడా ముఖ్యమంత్రి చేసిండు. మరి వాళ్ళ కాలంలో కూడా పెద్ద పెద్ద భారీ స్థాయిలో ప్రాజెక్టులు వచ్చినాయి, భారీ స్థాయిలో అభివృద్ధి IT కంపెనీలు వచ్చినాయి, ఇంకేదో ఇంకేదో వచ్చినాయి. మరి వాళ్ళకి ఎంత వచ్చు ఇంగ్లీషు? దావోసుకు పోతే లేకపోతే ప్రపంచ దేశాలు తిరిగితే ఈ పనికి మాలిన కంపెనీలకి ఈ భూములు అంటగడితే పెట్టుబడులు రావు.
కానీ ఎందుకు అర్థమవుతుంది సార్, ఇప్పుడు ఇదే విష ప్రచారం అసెంబ్లీ ఎలక్షన్ల కంటే ముందు చేసారు, రాజకీయంగా ఖతం చేసారు పబ్లిక్. సో ఎంపీ ఎలక్షన్ల ముందు మళ్ళీ ఇలాంటి చిల్లర ప్రచారాలతోటి సో మళ్ళీ అదే ఎదురు దెబ్బ బీఆర్ఎస్ పార్టీ తగలబోతా ఉందా ఈ ప్రచారంతో?
అంటే వాళ్ళకి వాస్తవంగా చెప్పాలంటే వీళ్ళంతా కూడా పెయిడ్ ఎంప్లాయీస్.
అవును.
telangana అంటే అసలు కేటీఆర్కి నేను ఇప్పుడు మీ ద్వారా అడుగుతున్నా, దక్కన్ పీఠభూమి అంటే ఏందో చెప్పు, త్రిలింగ దేశం అంటే ఏందో చెప్పు. నువ్వు IT ముఖ్యమంత్రి చేసినావు కదా, నీ IT గురించి నీకేం తెలుసు అసలు? మున్సిపాలిటీ గురించి చెప్పినావు, చేసినావు, నీ మున్సిపాలిటీ గురించి నీకేం తెలుసు? ఇప్పుడు అసలు టీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నావు, telangana గురించి నీకేం తెలుసు? telangana చరిత్ర తెలుసా? ఫస్ట్ నీకు ఎట్లా ఒక ప్రతిపక్ష పాత్ర వహి నిర్వహించడానికి ప్రజలకు అవకాశం ఇచ్చారు. ఇంట్లో కూర్చొని ఈ పనికి మాలిన వెధవ పనులు బంద్ చేసి తాగుడు, తినుడు, విందులు, వినోదాలు, లేకపోతే ఆ అమ్మాయితో ముచ్చట్లు, ఈ అమ్మాయితో ముచ్చట్లు, పనికి మాలిన వేషాలు, ఈ వెధవేషాలు బంద్ చేసి telangana చరిత్ర చదువు. telangana అంటే ఇవాళ వీనైనా ఆయనైనా ఎవరైనా సరే ఇవాళ దావోసు పో, అమెరికా పో, ప్రపంచంలో ఏ ఖండానికి పో, పోయి telangana గొప్పతనాన్ని చెప్పిరండి. కానీ ఈ విధవ పనులు చేయి జాపి అప్పుల కోసం పోవద్దు మీరు. telangana ఇజ్జత్ తీస్తున్నారు వీళ్ళు. telangana ఇజ్జత్ తీయడానిక ఎవరికి కావాలా కేటీఆర్ ఈ అప్పులు? ఈ లుచ్చాయ అప్పులు ఎవరికి కావాలి? అడక్క తినడానికి కాదు telangana తెచ్చుకున్నది. నీ అబ్బని పోయి అడుగు, telangana ఎందుకు తెచ్చుకున్నావో? టీఆర్ఎస్ పెట్టినా నువ్వు ఇక్కడ లేవు. telangana రాష్ట్ర సమితికి కానీ, telangana రాష్ట్ర ఏర్పాటుకు కానీ, telangana ఉద్యమ ఆకాంక్షలకు కానీ కేటీఆర్ రాము అనే వ్యక్తి వారసుడు కాదు. ఈ దొంగ సొమ్ముకి, అవినీతి సొమ్ముకి, అక్రమ సంపాదనకి, రక్తపు కూడికి ఆ లుచ్చ, ఆ విధవ, ఆ మోసగాడు telangana సర్వనాశనం చేసిన ఆ మేఘా కృష్ణారెడ్డి మీకు ఇచ్చిన కమిషన్లతోటి నువ్వు నువ్వు రాజభోగాలు అనుభవించు, కానీ telangana గురించి మాట్లాడే అర్హత మీకు లేదు. మీ అయ్య సంపాదించిన ఆస్తికి మాత్రమే వారసుడు నువ్వు, telangana కు వారసుడు కాదు నువ్వు, టీఆర్ఎస్కు వారసుడు కాదు నువ్వు. ఇవాళ ఏదో పోనీ అని telangana ప్రజలు ఊకుంటారు, ఊకుంటా ఉంటే రెచ్చిపోకిగా రెచ్చిపోతే
ఎందుకు సార్ ఓడిపోయినా కానీ అహంకారం ఎందుకు, ఆ కళ్ళ నిండా అహంకారంతో మాట్లాడుతూ ఉండు, ఎందుకు ఇంకా దిగట్లే?
డబ్బు డబ్బు ఆ మేఘా కృష్ణారెడ్డి ఇచ్చిన డబ్బు, ఫినిక్స్ వాడు ఇచ్చిన డబ్బు, రామేశ్వరరావు ఇచ్చిన డబ్బు, ఆడ వాడు నయీం గాని డబ్బులు, ఈ అక్రమ సంపాదన, దొంగ సంపాదన, మోసం సంపాదన, telangana అమరుల రక్త కూడు.
ఇంకా తింటూ ఎందుకయ్యా మీకు ఇంత అహంకారం, ఎందుకు ఇంత నిర్లక్ష్యం? Telangana ప్రజలంటే ఇంత నిర్లక్ష్యమా? కేసీఆర్ అనే దానికంటే సీఎం అనే పదవి చాలా చిన్నదని మాట్లాడతావా?
చిన్న అవును.
నీకేం తెలుసా రాజ్యాంగం గురించి? ఏం రామో, తిక్క తిక్క వేషాలు బంద్ చేయి. కావాలంటే రాజ్యాంగం చదువుకో, చట్టాలను చదువుకో. ముఖ్యమంత్రి అనేది, సీఎం అనే పదవి నీ అబ్బ సొత్తు కాదు, నువ్వు తీసుకొచ్చుకుంటే వచ్చింది కాదు. రాజ్యాంగబద్ధమైనటువంటి చట్టబద్ధమైనటువంటి అదొక హోదా. ఈ మదం అహంకారంతో నీ మీకు మదం అహంకారం ఉంటే ఆ పండి బొర్రు, కింద బొర్రు పైన బొర్రు, నీకు సాధనైతే ఆ గోడని ఈ గోడను గుద్దుకుంటా కూర్చో, నీ తల వాయించుకుంటా కూర్చో, నీ పనికి మాలిన భజన పనులను పెట్టుకొని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకో. కానీ Telangana ఇజ్జత్ తీయకు. Telangana అంటే భారతదేశ చరిత్రలో Telangana కు ఒక గౌరవం ఉన్నది. భా Telangana అనేది భారతదేశంలో నూతన రాష్ట్రాల ఏర్పాటుకి ఏ రాష్ట్రం చేయకముందు రాష్ట్రాల ఏర్పాటు ఉద్యమాన్ని ఇక్కడి నుంచి నేర్పించిన మనం. జాతి పోరాటాల గురించి చెప్పినాం, తెలుగు భాష ఔన్నత్యాన్ని గురించి ప్రపంచానికి చాటి చెప్పినాం మనం. విదేశాలకు అప్పులు ఇచ్చిన గడ్డ ఇది.
యా.
ఈ పనికి మాలిన దేశాల విదేశాలకు పోయి అప్పులు తెచ్చుకునేది ఏంది? సిగ్గు లేదు. ఆరు ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్ల అప్పు చేసి ఇంకా సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారా మీరు? సబ్ స్టేషన్లను కుదవబెడుతుంది, బస్ స్టాండ్లు కుదవబెడుతుంది, బస్ స్టేషన్లు కుదవబెడుతుంది, బస్సులు కుదవబెడుతుంది. ఇలా కుదవబెట్టింది ఏమున్నది? ఇవాళ మన ఒక్కొక్క నెత్తి మీద ఎన్ని లక్షల అప్పు చేసి పెట్టింది ఇవాళ వీళ్ళు. ఇలా ఈ రాష్ట్రంలో ఏదైనా కుదవబడకుండా ఉన్నదా?